రెగ్యులర్ క్లాసెస్ మాకు 8:45 to 4:30 వరకు ఉంటాయి. స్పెషల్ క్లాసెస్ వచ్చేసరికి మేము జూలై నుంచి స్టార్ట్ చేస్తాము. మార్నింగ్ 8 to evening 5:30 వరకు. Morning 1 hour extra class, evening 1 hour extra class. మేము December end of the month వరకు కంప్లీట్గా సిలబస్ కంప్లీట్ చేసి జనవరి నుంచి కంప్లీట్గా రివిజన్ స్టార్ట్ చేస్తాము. స్పెషల్ టెస్టులు పెడతాము. సో ఆ కారణంగానే మాకు పిల్లలు బాగా సహకరించారు. ఆచార్యులు కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు. సో అందుకోసమే మేము ఇంత మేము ఎక్స్పెక్ట్ చేసిన పర్సంటేజ్ కానీ రిజల్ట్ కానీ రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. హైయెస్ట్ 574 100% రిజల్ట్ రావడం వల్ల. తెలుగు వచ్చేసి మంజుల గారు, హిందీ కులకర్ణి గారు, ఇంగ్లీష్ సుభాషిణి గారు, మ్యాథమెటిక్స్ శివలీల గారు, సైన్స్ ఫిజికల్ సైన్స్ సునంద గారు, బయాలజికల్ సైన్స్ నిర్మల గారు, సోషల్ దమయంతి గారు. ఈ టీచర్స్ యొక్క కారణంగానే ఈ యొక్క రిజల్ట్ను మేము సాధించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం? ముందు ఎక్కడ ఇన్స్టిట్యూట్, ఎక్కడ పనిచేస్తారు, ఇప్పుడు ఇక్కడ?
నేను 2018 నుంచి ఈ సంస్థకు రావడం జరిగింది. 7 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు 8th ఇయర్లోకి ఎంటర్ అవుతున్నాను. 2018 జూన్ 20లో ఈ స్కూల్లో జాయిన్ అయ్యాను. Mathematics high school mathematics teacher.
Okay.
So ఈ ఇయర్ మాకు వెంకటరత్నం గారు ఈ రోజే రిటైర్మెంట్ అయ్యారు. సో ఈ రోజు నుంచి నేను కొత్త హెచ్ఎంగా ప్రమోషన్ తీసుకొని ప్రమోట్ అయ్యాను.
అంటే ప్రమోట్ అయ్యారు. ఓకే.
సో ఈ రోజు నుంచి నేను కొత్తగా ఛార్జ్ తీసుకొని హెచ్ఎంగా ప్రమోట్ తీసుకొని ముందుకు కొనసాగిస్తాను.
ఓకే.